ఏం పేరు? మల్లేశం. ఫోన్ నెంబర్ చెప్పు. ఏం రేటు? లక్ష ఇరవై.
एक लाख बीस हजार, one lakh twenty thousand.
Mandal ఏది వస్తుంది? రాయికోడ్ మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. ఫోన్ నెంబర్ చెప్పు. పని గ్యారంటీ ఇస్తావా? ఎన్ని దినాలకు పైసలు కాగుతావు? పైసేకు పైసలకే మనిషి. దీనికి మాణిక్యాలు ఉన్నాయి, దీనికి మాణిక్యాలు లేవు. ఒకటి రెండు మూడు ఉన్నాయి, ఒకటే వందకు రెండు మూడు ఉన్నాయి ఇక్కడ. ఫోన్ నెంబరే?
ఏడు సున్నా మూడు రెండు
ఏడు సున్నా మూడు రెండు సున్నా రెండు ఆరు ఏడు ఏడు తొమ్మిది.
ఆరు ఏడు
పైసలకి ఎన్ని దినాలకు ఆగుతా ఉంటున్నా? ఆ. ఆ? నగద్.
సరే.
పా.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.